పది నిమిషాల్లో డోనట్స్ ఎలా చేయాలో ఈ రెసిపీని చూసి చేసేసేయండి. పిల్లలకి డోనట్స్ అంటే చాలా ఇష్టం కదండి. సో ఎందుకండి ఇంకా ఆలస్యం, ప్రిపేర్ చేసేసేయండి. పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ముందుగా ఒక బౌల్లో టూ ఎగ్స్ని పగలగొట్టి వేసేసుకోండి. ఆ తర్వాత ఒక కప్ పాలను వేసుకొని, ఫిఫ్టీ గ్రామ్స్ చక్కెరని వేసుకొని, ట్వంటీ గ్రామ్స్ బటర్ని వేసుకొని, కొద్దిగంత తినే సోడాని వేసేసేయండి. ఇప్పుడు బీట్ చేయండి. ఇలా బీట్ చేసిన తర్వాత మైదా పిండిని ఒక కప్ వేసుకొని ట్వంటీ గ్రామ్స్ కార్న్ స్టార్చ్ పౌడర్ని వేసుకోండి. సో వీటిని కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలపడం వల్ల మనకి గుడ్డు, పాలు, షుగర్ అన్నీ కూడా బాగా సమపాలంగా కలుస్తాయి. ఇలా కలిపిన తర్వాత ఇంకొద్దిగా మైదా పిండిని వేసుకోండి. నేను ముఖ్యంగా ఈ కొలతలతో మైదా పిండిని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. అంటే రెండు గుడ్లు, ఒక కప్పు పాలు, అదేవిధంగా ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్. ఈ కొలతలతో హాఫ్ కేజీ మైదా పిండిని నేను వేసుకున్నానండి. ఈ పిండిని ఎలా కలుపుకోవాలంటే మనము రొట్టెల కొరకు ఎలాగైతే పిండి ముద్దని కలుపుతామో ఆ విధంగా కలిపేసుకోండి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటా కలపడం వల్ల మనకి ఈ విధమైన ముద్దగా తయారు కావాలి కాబట్టి కొద్ది కొద్దిగానే పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు బాగా పిండిని మెత్తగా కలిపేసేయండి. అది కొద్దిగా మెత్తపడే వరకు బాగా కలపడం వల్ల మనకి డోనట్స్ చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ప్రాపర్గా మనము ముద్దలు చేసుకోవడానికి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెద్ద పెద్ద ముద్దలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా కలిపిన ముద్దలని చిన్న చిన్నగా ఉండల్లా చేసి రొట్టె కర్రతో మనం ప్రెస్ చేసుకోవాలి. అంటే చపాతీలా చేసుకోవద్దండి. నేను ఎలాగైతే చేస్తున్నానో అలాగే లైట్గా ప్రెస్ చేయండి రొట్టె కర్రతో. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత ఏదన్నా ఒక చిన్న షేపర్ని, చిన్న మూత లాంటిది తీసుకొని మధ్యలో ఇలాగా షేప్ ఇవ్వండి. మనకి ఎగ్జాక్ట్గా డోనట్ షేప్ వస్తుంది. చూడండి, నేను ఈ విధంగా మూతతో ప్రెస్ చేసిన వెంటనే చూసారు కదండి, కరెక్ట్ ప్రాపర్ డోనట్ షేప్లో వచ్చింది. అన్ని పిండి ముద్దలని ఈ విధంగా డోనట్స్గా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ డోనట్స్ మనం ప్రిపేర్ చేసేటప్పుడే మనం స్టవ్ పై సిమ్లో ఒక కడాయిలో బాగా నూనె వేసి హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో ఉంచడం వల్ల మనకి ఈ డోనట్స్ వేసిన వెంటనే మాడిపోవడము జరగకుండా ఉంటుంది. సో చాలా లైట్ వేడిగా నూనె కాగి ఉండాలండి, బాగా కాగి ఉండొద్దు. సో ఇప్పుడు డోనట్స్ అన్నిటిని కూడా ఈ నూనెలో వేసేసుకోండి. ఇలా చిన్నగా మంట పెట్టి స్లో ఫ్లేమ్లోనే మనం ఈ డోనట్స్ని వేగనివ్వాలి. సో లోపటున్న పిండి అంతా కూడా బాగా కుక్ అవుతుంది. సో ఈ విధమైన కలర్ రాగానే మనం ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం ఈ డోనట్స్ని. ఇంట్లో ఉన్న చాక్లెట్ సిరప్ కానివ్వండి, లేకుంటే ఏ చాక్లెట్ అయినా మనం పైన ఈ విధంగా డోనట్స్ పై డెకరేట్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా, ఈజీగా టెన్ మినిట్స్లో చేసేసే ఈ డోనట్స్ని తప్పకుండా మీ ఇంట్లో మీ పిల్లల కొరకు చేసి పెడతారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. సో మీకు అప్డేట్ అంటూ రావాలంటే మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ప్రతి వీడియో నేను పెట్టిన వెంటనే మీకు రావడం జరుగుతుంది. Thank you for watching my video.